కాలమండల బొనలం గ్రామంలో శ్రీ శ్రీ పరాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఐదు రోజుల పాటు ఈ జాతర మహోత్సవాలు మేము నిర్వహిస్తున్నాం. ఆ శెట్టిబలిజ రామాలయం దగ్గర అందరూ కూడా యువకులు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా కలిసి శ్రీ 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 పరాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ జాతర జాతర మహోత్సవంలో భాగంగా ఐదు రోజులు అమ్మవారికి నిత్య నైవేద్యం, ధూప దీపాలతో, భజ భజంత్రాలతో పూజలు అందుకుని అమ్మవారు ఈ రోజు ఐదో రోజుగా ఊరంతా ప్రతి ఇంటింటికి అమ్మవారు వస్తున్నారు. కావున భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అలాగే అమ్మవారికి పసుపు కానుకలు సారి అని ఇవ్వాలని కోరి కోరుకుని అమ్మవారి భక్తికి పాత్రలు కావాలని కోరుతున్నాం. అలాగే రేపు ఉదయం పదకొండు గంటల నుండి మా శెట్టిబలిజ రామాలయం దగ్గర పొన్నలం గ్రామంలో అఖండ అన్న సమరం జరుగుతుంది. కావున భక్తులందరూ కులమత వర్గ భేద వర్గ భేదాలు లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తుందిగా కోరుచున్నాం. జై పర్లం తల్లి, జై జయ పర్లం తల్లి.
గత సంవత్సరం పదిహేను సంవత్సరాల కిందట అమ్మవారి జాతర ఆగిపోయిందండి. తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత జాతర మేము చేసుకుంటున్నాం. ఈ జాతర నుంచి నిమిత్తం మూడు సంవత్సరాలకు ఒకసారి మేము జాతర చేసుకుంటున్నామండి. ఈ జాతర నిమిత్తం ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక రీచ్లో మేము చేసుకుంటున్నాం. శెట్టిబలిజ సంఘం ఒక ఒక ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకుంటున్నాం. ఈ ఎవరికి ఆ ఇబ్బంది లేదు, అందరికీ కలిసి చేసుకుంటున్నాం. ఓకే ఓకే నేను సందేశం చెప్పింది కాదు, మాకు వర్షం వస్తుంది ఇది కాదు అని మాకు ఒక్కటి చెప్పండి మీరు. మేము శెట్టిబలిజ సంఘంలో మేము జాతర చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎప్పుడైనా సరే మాకు అంగీకారం ఇవ్వాలని, మాకు మీ లైవ్లో మాకు ఆనందం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.